నారాయణుడు అనేటువంటి మహర్షి ఏం చేశాడు అంటే ఈ శాంతి మంత్రములన్నీ ఒక చోట చేర్చిన తర్వాత ఆ మంత్రములతోనే శుద్ధి పుణ్యాహ వాచనము, గృహ భూభాండ ఆత్మ ద్రవ్య స్థల దేహ శుద్ధ్యర్థం అని చెప్తోంది మనకి. అంటే మనకి ఫ్రెష్గా ఉన్నట్టుగా ఉంటుంది, కానీ శరీరం లోపల మనకి తెలియనటువంటివి చాలా రకాలైనటువంటి దోషాలన్నీ ఉంటాయి. ఆ దోషాలు ఏ రకంగా నివృత్తి అవుతాయి అంటే కేవలం ఇటువంటి ఈ యొక్క ఉదక శాంతి, ఇలాగే ఈ యొక్క పుణ్యాహవాచనం చేసినటువంటి ఆ యొక్క ద్రవ్యాన్ని మనం చల్లుకున్నట్లయితే అప్పుడు లోపల ఉన్నటువంటి దోషాలన్నీ కూడా హరింపబడతాయి అని చెప్పి మనకి వేదాల్లో చెప్తున్నాయి. ఇవన్నీ మనకి ఎన్నో విషయాలు ఉన్నాయి, కానీ అవన్నీ మనం తెలుసుకోవట్లేదు. చాలామంది వింటున్నారు, ప్రవచనాలు వింటున్నారు. అయితే వేదోక్తమైన క్రతువులు కొన్ని ఉంటాయి, పురాణోక్తమైన క్రతువులు కొన్ని ఉంటాయి. వేదోక్తమైన క్రతువులు ప్రతిదానికి ఒక బ్రహ్మని పెట్టి చేసుకోవాలి ఖచ్చితంగా. పురాణోక్తమైన క్రతువులు ఏమిటయ్యా అంటే లక్షవర్తి నోములు ఇలాంటివన్నీ ఉంటాయి. ఇవన్నీ సత్యనారాయణ వ్రతం, ఇవి దంపతులు ఇద్దరు కాదు ఒకరు కూడా కూర్చొని చేసుకోవచ్చు అనమాట. దంపతులు ఇద్దరే కూర్చొని చేసుకోవాలని లేదు. అవి పురాణోక్తమైన క్రతువులు అంటారు. ఇలా పురాణోక్తమైన క్రతువులు, వేదోక్తమైన క్రతువులు ఉంటాయి. ఈ వేదోక్తమైన క్రతువులన్నీ కూడా ఏమిటి? యాగయజ్ఞాది క్రతువులు, అలాగే మనం చేసుకునేటువంటి గృహప్రవేశాలు, వివాహం, ఉపనయనాలు, ఇటువంటివన్నీ కూడా వేదోక్తమైన.